సామాజిక భద్రత భరోసా లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అయినా వర్షాలను సైతం లెక్క చేయకుండా గ్రామ గ్రామాన పండుగ వాతావరణంలో తెల్లవారుజామున ఆరు గంటలకే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఎర్రగొండపాలెం నియోజకవర్గం పెదారవీడు మండలం దేవరాజుగట్టు గ్రామంలో ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల నగదును ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబుతో కలిసి పంపిణీ చేశారు.
ఈ అమ్మాయి ఏమవుతుంది నీకు?
సార్ మినిస్టర్
దానిలో పెట్టేయండి. కాదు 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 కాదు, ఎలక్షన్
రాష్ట్ర ప్రభుత్వం తొలి రోజే నూరు శాతం పింఛన్లు పంపిణీ చేయాలనే లక్ష్యం పెట్టుకోవడంతో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పింఛన్ల పంపిణీకి శ్రీకారం చుట్టారు. జిల్లాలో రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు సుమారు నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయల పింఛన్లు పంపిణీ చేయనున్నారు. జిల్లాలోని ఒంగోలు మండలం ఎర్రజల్ల గ్రామంలో జరుగుతున్న పింఛన్ల పంపిణీని డిఆర్డీఏ పీడీ వసుంధర పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పింఛన్ లబ్ధిదారులకు ఇబ్బంది జరగకూడదని, అదేవిధంగా ఆదివారం ఉద్యోగులకు ఇబ్బంది కలగకూడదని ముప్పై ఒకటో తేదీన పింఛన్లు పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. చెప్పిన మాట ప్రకారం సామాజిక భద్రత పింఛన్లను నాలుగు వేల రూపాయలకు పెంచడం, మూడు నెలల బకాయిలు కలిపి ఏడు వేల రూపాయలు జూలై నెలలో ఇవ్వటం జరిగిందని అన్నారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున పింఛన్లు ఇస్తున్న ఘనత రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. సంక్షేమమే ధ్యేయంగా అభివృద్ధి లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తామని, వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామని తెలిపారు.
ఎంత?
మా ఆరు వేలు అది ఆరు వేలు
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి వస్తున్నాయి? ఎవరు ఇస్తున్నారు? మీకు ఎదురు చూస్తున్నారు కదా, ముందే ఇస్తున్నాడు.
సార్ మినిస్టర్ చూడండి సార్.
ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్? ఎప్పటి నుంచి? అమౌంట్ ఇచ్చారు. రిసీట్ ఏమైనా డౌన్లోడ్ అయిందా? రాలేదా? సర్టిఫికెట్ కానీ అన్ని బండిచ్చేసుకున్నారా? లెక్క పెట్టుకోండి ఒకసారి.
మేడం
ఎన్ని ఇటు చూడండి,
మేడం తమ్ తంబు.
పట్టుకో ఆ చేత్తో తంబి.
ఒక రోజు ఒక రోజు ముందే ఇచ్చారు.
గవర్నమెంట్ మీరు మందులు తెచ్చుకుంటారు, ఏదన్నా మీ అవసరాలు
మందులు ఆ అవసరాలకు, మందులకు, వంటకు అవసరాలకు పనికి వస్తున్నాయి. ఇప్పుడు ఎమ్మడే పోయి తెచ్చుకోవాలి మందులు కూడా. ఈ గవర్నమెంట్ బ్రహ్మాండంగా పనిచేస్తుందమ్మా.
మందులు తాగాలా
ఇక నాకు
నువ్వు తీసుకో.
అంతేనమ్మా, అన్నీ ఇచ్చేదేముంది.
అదిగో కానీ అమ్మా, అదే నారే.
మీకు ఒకటో తారీఖు రావాల్సిన పెన్షన్ అంటే రేపటి రోజున ఇవ్వాల్సిన పెన్షన్ ఈ రోజే ఇస్తున్నాము. ఆ మీకు ఏమైనా అవసరాలు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి గవర్నమెంట్ ముందు రోజే పంపించింది. ఇదిగోండి, లెక్క పెట్టుకో. మీ ఇంట్లో ఏదన్నా అవసరాలు కానీ ఏదన్నా ఉంటాయి కదా అని చెప్పేసి గవర్నమెంట్ ముందే.
జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పంపిణీ చేసింది. పెన్షన్లు ప్రకటించినటువంటి తేదీ నుంచే మూడు నెలల అరియర్స్ కూడా బకాయిలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వృద్ధులు, వికలాంగ వికలాంగులకి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ రెట్టింపు చేసి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి, మంచానికే పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కూడా పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా ఇంత గొప్పగా పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ అధీనంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీలో కలిసి ఉన్న ప్రభుత్వం మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక్కసారి తీసుకుంటే రాష్ట్రంలో ఆర్థికంగా లోటు ఉంది, అయినప్పటికీ సాహసంగా పెంచిన పరిస్థితులు మేము చేస్తూ ఉన్నాం. ఇదే కాదు, అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడే ఒక వికలాంగ సోదరుడు పెన్షన్ లబ్ధిదారు చెప్పాడు, ఇది మార్కాపురం జిల్లాని చేయాలన్నారు. మేము ఎన్నికల ముందు చెప్పినట్టుగా తప్పనిగా మాట కట్టుబడి ఉన్నాం. కొంతమంది ఇక్కడ చొక్కాలు చింపేసి మా జిల్లా ప్రకటించమన్నాడు, తర్వాత మా మంత్రి మా ముఖ్యమంత్రి వద్దంటే ఆగిపోయామన్నారు. అలాగేముండదు, తప్పకుండా చేస్తాం. ఆయన ఇంకొక మాట అడిగాడు, ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయమన్నాడు. నేను అడిగా, గత ముఖ్యమంత్రి వచ్చి మీటింగ్ పెట్టి చేశాడు కదయ్యా అని అన్నా. అవి బోగస్ అండి అన్నాడు. ఈ అధికారులు కూడా అది బోగస్ అని తేల్చారు. వెలుగొండ ప్రాజెక్టుని ఆ రోజు నుంచి మేమే చెప్పాం, శంకుస్థాపన చేసేది మేమే, పూర్తి చేసేది మేమే అని చెప్పాం. తప్పనిసరిగా మా ప్రభుత్వం ఈ రెండింటి కూడా పూర్తి.